మహాలక్ష్మి సుమతిని ఇంట్లో నుంచి పంపించేసేయాలని చెప్పేసి గిరి, అర్చన, జనార్దన్లతో చెప్తూ ఉంటుంది. అదంతా కూడా సీత వింటుంది. వెంటనే సీత చలపతి దగ్గరకు వెళ్ళి, బాబాయ్ విద్యాదేవి టీచర్ని మహాలక్ష్మి అత్తయ్య పంపించేయాలనుకుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మరి డాన్స్ పోటీ అయిపోయింది కదా సీత, ఇంకా టీచర్ గారు ఇక్కడే ఎందుకుంటారు అని చెప్పేసి చలపతి అడగగానే, టీచర్ని ఉట్టిగా పంపించడం నాకు ఇష్టం లేదు బాబాయ్, అందుకే నేను ఒక ప్లాన్ ఆలోచించాను అని చెప్పేసి సీత చెప్పగానే, ఏంటమ్మా అది అని చెప్పేసి చలపతి అడుగుతాడు. సీత చలపతికి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మనకు వినిపించదు. ఇదంతా జరగాలంటే రామ్ సహకారం మనకు కావాలి సీత అని చెప్పేసి చలపతి అనగానే, ఓ మామతోనే చెప్పిద్దాము అని చెప్పేసి సీత అంటుంది. అప్పుడే రామ్ వస్తాడు. అదిగో మామ కూడా మాటల్లోనే వచ్చాడు. మామ, విద్యాదేవి టీచర్ గురించి మీ పిన్ని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందుగాని రా మామ అని చెప్పేసి సీత మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు రామ్ని తీసుకొని వెళ్తుంది. చూడు మామ, మహాలక్ష్మి అత్తయ్య ఏమంటున్నారో అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. మామ, విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి రేపు సాగనంపాలని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. మహా, మన మాటలు సీత విన్నట్టుందే అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ని అలా ఎలా పంపిస్తారు మామ అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. ప్రీతి ఉషలకు డాన్స్ నేర్పించడానికి వచ్చిన మువ్వహాసన్ గారు వెళ్ళిపోయారు. అలాగే నాకు డాన్స్ నేర్పించడానికి వచ్చిన విద్యాదేవి టీచర్ కూడా వెళ్ళిపోవాలని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు అసలు సమస్య ఇది కాదు మామ, విద్యాదేవి టీచర్ని ఉట్టి చేతులతో ఎలా పంపిస్తారు అని చెప్పేసి సీత అంటుంది. టీచర్ని ఉట్టి చేతులతో ఎందుకు పంపిస్తాం సీత, ఫీజు ఇచ్చే పంపించేద్దాం అని చెప్పేసి రామ్ అంటాడు. టీచరు డబ్బు మనిషి కాదు, ఆ విషయం అత్తయ్యకి కూడా తెలుసు మామ అని చెప్పేసి సీత అంటుంది. ఏమత్తయ్య, టీచరు డబ్బు తీసుకుంటారా? తీసుకోరు కదా, అందుకే టీచర్కి ఘనంగా సన్మానం చేసి ఈ ఇంటి నుంచి సాగనంపుదామని మహాలక్ష్మి అత్తయ్య అనుకుంటున్నారు మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. పిన్ని, నువ్వు నిజంగా చాలా గ్రేట్ పిన్ని. సీత, మా పిన్ని గురించి నీకు ఎప్పుడో చెప్పాను కదా, మా పిన్ని చాలా మంచిదని చెప్పి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఓ సీత టీచర్ని సన్మానం చేసి ఇంటి నుంచి పంపించాలనుకుంటుందన్నమాట అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మా పిన్ని ప్రీతి ఉషలను ఒకలా నిన్ను ఒకలా చూడదు సీత, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నిజమే రామ్, అందుకే విద్యాదేవి టీచర్ రాగానే మీ పిన్ని తన మంచి మనసుతో ఇంట్లోకి హారతిచ్చి మరీ ఆహ్వానించింది. అంతేకాకుండా సీతమ్మ కూడా మువ్వహాసన్ మాస్టర్ని పెద్ద మనసు చేసుకొని హారతిచ్చి మరీ లోపలికి ఆహ్వానించింది. నిజంగా మీ ఐడియా సూపర్ పిన్ని, టీచర్ గారిని ఎలా పంపించాలా, సీతను గెలిపించారు కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. టీచర్ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటే టీచర్ గారికి మీరే సన్మానం చేసి మీ చేతులతో పంపిస్తా అంటున్నారు. నాకు శ్రమ తగ్గించారు పిన్ని, రేపటి ఏర్పాట్ల కోసం నేను చూసుకుంటాను అని చెప్పేసి రామ్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
టీచర్ గారిని సన్మానిస్తున్నందుకు మీకు శతకోటి వందనాలు అత్తయ్య, మీ అందరికీ అనంత కోటి వందనాలు అని చెప్పేసి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీ గురించి తప్పుగా అనుకున్నాను చెల్లాయ్, నువ్వు టీచర్ గారిని సన్మానించి పంపించాలనుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు మంచి రోజులు వచ్చాయి చెల్లాయ్ అని చెప్పేసి చలపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ సీతకు పోయే కాలం దగ్గర పడ్డది మహా, అందుకే ఇలా చేస్తుంది అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. మనం ఆ టీచర్ని ఇంటి నుంచి సాగనంపాలనుకుంటే మనతోనే సన్మానం ప్లాన్ చేసింది అని గిరి అనగానే సీత అతి తెలివి చూపించింది పిన్ని అని చెప్పేసి ప్రీతి అంటుంది. అతి తెలివి కాదు, చావు తెలివి చూపించింది అని చెప్పేసి ఉష అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం మహా, టీచర్ గారికి సన్మానం చేద్దామా అని చెప్పేసి జనార్దన్ అనగానే ఆ సీత రామ్తో చెప్పించింది కదా, సన్మానం చేయక చస్తామా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. అంటే ఆ టీచర్కి సన్మానం చేస్తావా మహా అని చెప్పేసి అర్చన అడగగానే సన్మానం పేరుతో అవమానం చేద్దాం, ఆ సీత వల్లే ఇదంతా జరిగింది అనుకునేలా చేద్దాం అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మంచి ప్లాన్ వదిన, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు అని చెప్పేసి గిరి అంటాడు. ఎందుకు ఇదంతా, ఆ టీచర్కి సన్మానం చేస్తే ఆమె వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి జనార్దన్ అంటాడు. సన్మానం చేయాలో అవమానం చేయాలో నాకు తెలుసు, నన్ను ఫాలో అవ్వండి అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు మధుమిత ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సీత మధుమితకు కాల్ చేస్తుంది. మధుమిత సీత ఫోన్ చేస్తుందని కట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ అక్క ఏంటి ఫోన్ కట్ చేస్తుంది అని చెప్పేసి సీత మళ్ళీ ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే జలజ వచ్చి ఏంటి మధు ఎవరో ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. వేస్ట్ కాల్ లెక్క అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. సీత ఫోన్ చేస్తుంది, మాట్లాడు మధు అని చెప్పేసి జలజ అంటుంది. ఇక మధుమిత చేసేదేమీ లేక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక జలజ వెంటనే పక్కకు వెళ్ళిపోతుంది. ఏంటే ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. అక్క ఇక్కడి నుంచి వెళ్ళావు కదా, ఎలా ఉన్నావా ఏంటా అని చెప్పి కాల్ చేశాను అని చెప్పేసి సీత అనగానే ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నావా, ఈ ఇంట్లో నుంచి నన్ను బయటకు గెంటేయడానికి నువ్వు చాలా అవస్థలే పడ్డావు అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటుంది. నిన్ను ప్రశాంతంగా ఉంచడం కోసమే కదక్కా నేను నిన్ను ఈ ఇంట్లో నుంచి పంపించింది, నేను చేసింది నేను తప్పు కాదు కదా, అయినా నిన్ను బావతోనే కదా పంపించింది, ఎవరితోనో కాదు కదా అని చెప్పేసి సీత అనగానే నిన్ను అడిగానా నన్ను సూర్యతో కలపమని అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. భర్త దగ్గరే భార్యకు గౌరవం అక్క, అందుకే బావను విడిపించి నీ సంతోషాన్ని కోరుకున్నదాన్ని కాబట్టే నిన్ను ఇక్కడి నుంచి పంపించాను అని చెప్పేసి సీత అనగానే నా సంతోషాన్ని లాక్కొని నువ్వు సంతోషంగా ఉన్నావే, నువ్వు పుట్టి పెట్టి ఉన్నావు, అటు అత్తింట్లోనూ ఇటు పుట్టింట్లోనూ అంతా కూడా సంతోషమే అని చెప్పేసి మధుమిత అనగానే అలా తప్పుగా మాట్లాడకక్క, నీ సంతోషాన్ని నేనెక్కడ లాక్కున్నానక్క, కష్టాలు సుఖాలు అందరికీ వస్తూ ఉంటాయి, వాటిని సంతోషంగా స్వీకరించాలే కానీ వాటినే మనసులో పెట్టుకొని బాధపడటం కరెక్ట్ కాదక్క. సూర్యబావను రిలీజ్ చేపించాను, బావపై ఉన్న కేసు కూడా కొట్టేపిస్తాను, ఇద్దరు నువ్వు బావ సంతోషంగా ఉంటారక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా నీ మాటలు ఆపుతావా అని చెప్పేసి మధుమిత అంటూ ఉంటే అప్పుడే సుమతి వచ్చి సీత ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ తీసుకుంటుంది. మధు, సీత గురించి నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు, నీ జీవితం నీ భవిష్యత్తు మంచిగా ఉండాలనే కదా సీత ఇలా చేసింది అని చెప్పేసి సుమతి అంటూ ఉంటే, అసలు ఆ విషయాలన్నీ చెప్పడానికి మీరెవరు, నా తల్లిదండ్రులా లేకపోతే మా మేనత్త అని చెప్పేసి మధుమిత అనగానే మీ మేనత్తనే అనుకో మధు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అసలు సమస్య అంతా కూడా ఆవిడ వల్లే వచ్చింది. ఆవిడ ఆ రోజుల్లో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట. ఆ కోపం మా నాన్న నాపై చూపిస్తున్నాడు అని చెప్పేసి మధుమిత చెప్తూ ఉంటుంది. మీ అమ్మ నాన్న చాలా మంచివాళ్ళు అని విన్నాను, అందుకే వాళ్ళను అర్థం చేసుకొని సంతోషంగా ఉండు మధు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. అసలు నా విషయంలో కల్పించుకోవడానికి మీరెవరండి? సీతతో కలిసి నన్ను ఆ ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కదా, మీరు నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి మధుమిత ఫోన్ కట్ చేస్తుంది. టీచర్, మా అక్క తప్పుగా ఏదైనా మాట్లాడుంటే నన్ను క్షమించండి అని చెప్పేసి సీత చెప్తుంది. మీ అక్క మధు నిన్ను అటు మీ అమ్మ నాన్నలను తప్పుగా అర్థం చేసుకుంటుంది సీత అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. మా అక్క ఒకప్పుడు ఇలా ఉండేది కాదు టీచర్, మా అమ్మ నాన్నలపైన నాపైన చాలా ప్రేమగా ఉండేది, ఇదంతా కూడా మహాలక్ష్మి అత్తయ్య చేసింది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అర్థమైంది సీత, ముందు మీ అత్తయ్యను మారిస్తే మీ అక్క కూడా మారుతుంది, తొందరలోనే ఆ పని చేద్దాం అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇంకా మధుమిత కోపంగా ఉంటే జలజ మధుమిత దగ్గరకు వెళ్ళి, సారీ మధు, నువ్వు ఇష్టం లేదన్నా సీతతో మాట్లాడమని ఇచ్చాను. నిజంగానే సీత నువ్వు చెప్పిన విధంగా చాలా కుళ్ళుబోద్ది. నువ్వు ఎక్కడ సంతోషంగా ఉంటావో, నువ్వు ఎక్కడ ఆ ఇంటికి కోడలు అవుతావో, రాంబాబు నిన్ను ఎక్కడ ప్రేమించి పెళ్లి చేసుకుంటాడోనని ఈర్ష్యతో కోపంతో సీత నిన్ను ఆ ఇంటి నుంచి సాగనంపింది. సీత ఆ ఇంటికి అస్సలు సూట్ అవ్వదు, దిష్టి తీయటానికి కూడా పనికిరాదు. నువ్వు ఆ ఇంటికి కరెక్ట్గా సెట్ అవుతావు. నీకు ఎలాగో మహాలక్ష్మి గారి అండ ఉంది కాబట్టి నువ్వు ఆ ఇంటికి కోడలయ్యే ఛాన్స్ని పోగొట్టుకోకు మధు, నీకు ఇంకా చాలా టైం ఉంది, ఆలోచించుకో అని చెప్పేసి జలజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రీతి ఉషా ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఏంటి, విద్యాదేవి టీచర్కి సన్మానం చేసి ఆవిడ కాళ్ళు కడిగి మనం ఆ కాళ్ల మీద నీళ్లు నెత్తిని చల్లుకోవాలా? ఆవిడ వల్లే సీత గెలిచింది, మనం ఓడిపోయాము. పిన్నితో ఎన్ని మాటలు పడ్డామో, ఎన్ని తిట్లు తిన్నామో. అంతేకాదు మధుమిత విధన మనకి దూరంగా కూడా వెళ్ళిపోయింది, ఆవిడకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ప్రీతి అనగానే, అవును ఏదైనా సరే ఈరోజే చెప్పాలి, రేపైతే కనుక ఆవిడ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఉష అంటుంది. ఏం చేద్దాం, ఎలా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటే, ఏముంది, ఆవిడ కాళ్ళు విరక్కొడదాం, అప్పుడు ఆవిడ డ్యాన్స్ ఎవరికి నేర్పించలేవదు, ఆవిడ వేయలేవదు, అప్పుడు మాత్రం ఆవిడ ఎవరికి డ్యాన్స్ నేర్పించి గెలిపించలేవదు, ఆవిడకు అప్పుడు బుద్ధి వస్తుంది అని చెప్పేసి ఉష అంటుంది. ఇప్పుడు ఎలా ఆవిడ కాళ్ళు విరగ్గొట్టాలి అని చెప్పేసి ప్రీతి అనగానే, ఏముంది, ఒక తీగ తీసుకొని మెట్లకు అటు ఇటు కడదాము, అప్పుడు పైన ఉన్న విద్యాదేవి టీచర్ని పిలుద్దాము, ఆవిడ కిందకు వస్తూ ఉంటే ఆ తీగ తగిలి కింద పడిపోతుంది, వెంటనే ఆవిడ రెండు కాళ్ళు విరుగుతాయి అని ప్రీతి ఉష చెప్పుకుంటూ ఉంటారు. సరే వెంటనే ఆ ప్లాన్ని అమలు చేద్దాం పదా అని చెప్పేసి ఉష ప్రీతి అక్కడి నుంచి వెళ్తారు. ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా ఒక తీగను తీసుకొచ్చి మెట్లకు అటు ఇటు కడుతూ ఉంటారు. ఎవరు చూడలేదు కదా అని చెప్పేసి మెల్లగా కిందకు వస్తారు. ఇక ఆవిడని పిలుద్దామా అని చెప్పేసి ఇద్దరు అనుకుంటారు. విద్య టీచర్ విద్య టీచర్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటే టీచర్ పలకకపోవడంతో ఆవిడ పైనే ఉందా, అసలు పలకట్లేదేంటి అని చెప్పేసి ఉషాను అడుగుతూ ఉంటుంది. ఇందాకలే చూశాను ఆవిడ పైనే ఉంది అని చెప్పేసి ఉషా ప్రీతికి చెప్తూ ఉంటుంది. అప్పుడే అర్చన ఫోన్ మాట్లాడుకుంటూ అలా వస్తూ ఉంటుంది. అమ్మో పిన్ని వస్తుంది, పిన్ని కింద పడ్డదనుకో లైఫ్ లాంగ్ వీల్ చైర్లోనే ఉండాలి, పిన్నికి మన ప్లాన్ చెప్దామా అని చెప్పేసి ఉషాను అడుగుతూ ఉంటుంది. అమ్మో మమ్మీకి తెలిస్తే ఏమంటుందో అని చెప్పేసి ఉషా అంటే పిన్నికి మన ప్లాన్ తెలిస్తే ఏం కాదు అని చెప్పేసి ప్రీతి చెప్పబోతూ ఉండగా ఇక సడన్గా అర్చన ఫోన్ మాట్లాడుకుంటూ అక్కడి వరకు వచ్చి అక్కడి నుంచి అక్కడికే వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా సుమతి ప్రీతి ఉషా వెనక నిలబడి ఎవరి కోసం చూస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. విద్య టీచర్ కోసం అని చెప్పేసి ప్రీతి ఉషా అనగానే ఏంటి పని అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. అది నీకెందుకు అని చెప్పేసి ప్రీతి ఉషా వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా సుమతి ఉంటుంది. మీరేంటి ఇక్కడ అని చెప్పేసి ప్రీతి అడుగుతుంది. మరి నేను ఇక్కడే ఉంటాను కదా, ఇంకెక్కడ ఉండాలి అని చెప్పేసి సుమతి అడగగానే ఇందాకలా పైన ఉన్నారు కదా అని చెప్పేసి ఉషా అంటుంది. ఇందాకే చిన్న పని ఉండి కిందకి వచ్చాను అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్ వస్తూ ఉంటాడు. జనార్దన్ని చూసిన ప్రీతి ఉష అమ్మో పెద్దనాన్న వస్తున్నారు ప్రాబ్లం అని చెప్పేసి మెల్లగా అలా వెళ్తూ ఉంటారు. ఏంటి అలా వెళ్తున్నారు అని చెప్పేసి సుమతి అడగానే డాడీ వస్తున్నారు అని చెప్పేసి ప్రీతి చెప్తుంది. మీ డాడీ అంటే మీకు భయమా అని చెప్పేసి సుమతి అడగగానే కాదు డాడీకి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది అని చెప్పేసి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, వెళ్ళి చదువుకోండి అని చెప్పేసి సుమతి అక్కడి నుంచి మెల్లగా మెట్లు ఎక్కుతూ ఉంటుంది. ఇక జనార్దన్ చాలా స్పీడ్గా మెట్లు దిక్కుంటూ వచ్చి సుమతి మీద పడతాడు. ఇక సుమతి జనార్దన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి, రామ్, సీత, చలపతి, అర్చన, గిరి అందరూ కూడా వస్తారు. జనార్దన్ని మెల్లగా పైకి లేపుతారు. ఇక రాము వచ్చి సుమతిని మెల్లగా పైకి లేపుతాడు. ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను మెట్లు దిగి వస్తుంటే సడన్గా నా కాళ్ళకేదో అడ్డుపడ్డట్టుంది అని చెప్పేసి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఎక్స్ట్రీమ్లీ సారీ అండి అని చెప్పేసి జనార్దన్ సుమతికి చెప్తూ ఉంటాడు. టీచర్ మీకేమైనా అయిందా అని చెప్పేసి సీత అడగగానే నాకు కూడా ఏం కాలేదు సీత అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. మేం కూడా ఆ మెట్ల మీద నుంచే నడిచొచ్చామే, మాకేం కాలేదే అని చెప్పేసి అర్చన అంటుంది. మహాలక్ష్మి కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.